హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శృంగవరంలో వెలిసిన శ్రీ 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 పాదాల అమ్మవారి జాతర గురించి తెలుసుకుందాం. మరి అమ్మవారి జాతర ఎంతో చాలా బాగా జరుపుకుంటారండి. మరి ఈ జాతరలో చూసుకున్నట్లయితే ముందుగా మరి సుర్లవారి గొయ్య, పైలవారి గొయ్య అంటే ఈ గొయ్య అనేది ఎందుకు చెప్తున్నానంటే ముందుగా మరి ఉయ్యాలనేది ఇక్కడ కట్టడానికని అమ్మవారికి మరి అది పోటీ అనేది జరుగుతుందండి. ముఖ్యంగా ప్రధానంగా జరిగేటువంటి గ్రామ పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మరి ఇందులో పాల్గొంటారు. మీరు చూస్తున్న ఏంటంటే గరగలండి. ఈ గరగలు ఏంటంటే మరి మొక్కుకుంటారు, ఇంట్లో మనం పలానా జరిగితే గరగించుకుంటాం అని చెప్పేసి ఆ మొక్కు కోరుకున్న విధంగా కోరికలు తీర్చే బంగారమే మనకి ఆ గరగలను సమర్పించుకుంటారు. ఆ గ్రామం ఇందాక చూపించింది ఆ గ్రామంలో అండి, శృంగవరం గ్రామంలోనే మీరు ఇప్పుడు చూస్తున్న సంబరం అంతా కూడా మరి సర్వ ఎంబీపట్నం ఈ రకంగా ఇతర గ్రామాల నుంచి కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారండి. గరగలతో వచ్చి ఊరేగింపుగా వచ్చి ఆ ఊరి నుంచి ఇలాగ డప్పు వాయిద్యాలతోటి అమ్మవారి చుట్టూ కూడా ఇక్కడ ఏంటంటే అమ్మవారి ప్రతిమని ఇక్కడ తీసుకుంటారు. అసలైన గుడి మీకు పొలాల్లో ఉంటుందండి. అది తర్వాత రోజు అక్కడ భోజనాలు అవి ఏర్పాటు చేసుకొని మరి దర్శనాలు అవి అక్కడ చేసుకొని రెండు రోజులు జరుగుతుందండి. ముందు రోజు జాతర గురించి మనం చెప్పుకుంటున్నాం, రెండు రోజులు అక్కడ భోజనాలు జరుపుకుంటారు. ఈ విధంగా బాణసంచ కూడా మరి చాలా బాగా మరి బాణసంచ అనేది కాల్చడం జరుగుతుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ రకంగా చూస్తే కనుక మనకి స్టార్ట్ అయిపోయిందండి. మరి ఉయ్యాల కట్టడానికి రెండు కర్రలు కదా, ఒకటి ఒకవైపు ఒక ఒకటి, రెండు వైపు రెండు, ఇలాగా అది పైలు వాళ్ళది, ఇవి స్వర్ల వాళ్ళది. స్వర్ల వాళ్ళు ముందుగా పెడేశారు కిందనే, మరి జెండా ఊపేస్తున్నారు మేము ముందెడేసామని. <laughs> ఇదే సరదా ఇక్కడ. చాలా బాగా ఊరంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటుందండి ఇక్కడ. మరి ముందుకు ఏంటంటే ఉయ్యాల కట్టడానికి ముందుగా అవి కూడా ఏంటంటే పచ్చారు కర్రలని లేకపోతే ఇలాగ మరి అన్ని కర్రలు పెట్టరండి, ఇంపార్టెంట్ కర్రలు పెడతారు. ఈ రకంగా ముందుకు వెళ్తుంది. చూసినట్లయితే బాణసంచ చాలా బాగా మనకి వేయడం జరుగుతుందండి. మరి చూసినట్లయితే కాగడాలండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇంటి నుంచి కుటుంబ సమేతంగా వచ్చి ఒకరి తర్వాత ఒకరు మరి కాగడాలు అనేది అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇదంతా కూడా మరి శృంగవరం గ్రామంలో రామాలయం ముందు జరుగుతుందండి. మరి ఇంట్లో ఉన్న కుటుంబం మొత్తం వచ్చి ఒకరి తర్వాత ఒకరు కాగడాల సమర్పణ అనేది చేయడం జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో మనకి ఈ పోటీ అనేది ప్రారంభమైపోతుందండి. చూడండి, రెండు కుటుంబాల మధ్య స్తంభాలు నిలబెట్టేటువంటి పోటీ మొదలైపోతుంది, నిలబెడుతున్నారు. మరి నేనంటే నేను, నేనంటే నేను చెప్పి రెండు కుటుంబాలు కూడా మధ్య పోటీ బాగా జరుగుతుంది. చూడండి ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా నేను ముందంటే నేను, నేను ముందంటే నువ్వు నేను చాలా బాగా జరుపుకుంటారండి. మరి ఇక్కడ లైవ్లో ఈ వీడియోలో కాకుండా నిజంగా లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. చాలా మరి ఆ యొక్క ఈ బాణసంచ మూతలతోటి ఈ యొక్క అల్లరితోటి చాలా ఇదిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అది చెప్పడానికి వీలు లేనటువంటి పండుగ ఇది. ఎంతో రమ కనురమ్యంగా చేస్తారు ఈ ఊరి గ్రామస్తులు. అందరూ కలిసిమెలిసి చాలా సంతోషంగా జరుపుకుంటారు. మంచి మంచి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుందండి. మరి ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూసినట్లయితే సొర్లవారి కుటుంబం ముందుగా స్తంభం నిలబెట్టే పనిలో పడినట్టుకున్నారు. మరి పోయిన సంవత్సరం వాళ్ళే ముందయ్యారు, ఈ సంవత్సరం కూడా వాళ్ళే. మరి చూడండి ఎంతో అందంగా ఉన్నాయి. సొర్లవారిదే మరి జెండా ఊపేస్తున్నాడు మనోడు, నిలబడేసాడు. నిలబెట్టేసిన దాంతో ముగిదండి. వెంటనే పైన ఉన్న తాడు కూడా చాలా బాగా కట్టడం అనేది జరుగుతుంది. ఈ రకంగా చూసుకుంటే మరి చూడండి, మరి అలా స్తంభం మరి ఏ ఆధారం లేకుండా అంత పైకి ఎక్కడం అనేది చాలా కష్టం అండి. మరి అప్పుడు కూడా కష్టాన్ని ఓర్చుకొని చాలా బాగా జరుపుకుంటారు. మరి చూసినట్లయితే పైకెక్కి మరి ఈ స్తంభానికి ఉన్నటువంటి ఆ తాడు అనేది చాలా గట్టిగా కట్టాల తర్వాత మరి ఊగడం అనేది జరుగుతుంది కదండి రెండు స్తంభాలకి. అది మరి పైలివారు చూడండి కొద్దిగా అంటే ఇంచుమించుగా ఒక లేట్ అనేది ఒక నిమిషం అటు ఇట్లా జరుగుతుందంటే ఇప్పుడు వీళ్ళకన్నా ఆయన ముందుగా కడేస్తే వాళ్ళది గెలుస్తుంది అనమాట. ఓన్లీ వీళ్ళు స్తంభం నిలబెట్టే వరకు ముందయ్యారు, వాళ్ళు కొద్దిగా లేట్ అయ్యాడు. ఇప్పుడు పైకి ఎక్కిన తర్వాత తాడుకి ఎవరైతే ముందు కడేసి వాళ్ళు కూడా కట్టేసి చెప్పలేం, పైలరైనా కడేసి ఇలా సొర్లవారి కుటుంబాన్ని కట్టొచ్చు అనమాట. ఈ రకంగా కడేసి ఎవరైతే ముందు దిగేసి ఊపి చూస్తారండి. మళ్ళీ అవన్నీ కూడా గట్టిగా ఉందా లేదా ఊపుతారు. మనోడు దిగేస్తాడు అంటే సొర్ల గెలుపు అయిపోయింది ఇది. మరి గట్టిగా ఉందా లేదనేది కూడా చెక్ చేస్తారు. మనోడు పైలవారిది కొద్దిగా లేట్ అవుతుందంటే ఒక్క నిమిషం అంటే పెద్ద ఏం కాదు. ఇదే ఆహ్లాదకరంగా జరుగుతుంది, చాలా సంతోషంగా జరుగుతుంది. అక్కడ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా వారి యొక్క బంధువులందరినీ పిలిపించుకొని మరి భోజనాలు అన్నీ అవన్నీ మొత్తం అంతా కూడా ఇచ్చేసుకొని చాలా బాగా జరుపుకుంటారు. నైట్ అంతా జాగారం చేసినట్లుగా చేసుకొని ఉదయం అనేది అంటే ఈ కార్యక్రమం జరిగే వరకు ఉంటారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. మన సొర్ల వాళ్ళు సొర్ల వాళ్ళది అయిపోయిందండి. మరి సొర్ల వాళ్ళు విన్ అయిపోయారు ఇందులో. ఈ సంవత్సరం స్తంభం నిలబెట్టడం తాడు కట్టడంలో సొర్లవారి కుటుంబం ఫస్ట్ వచ్చింది మనోడు పైలో జస్ట్ అంతే ఒక్క నిమిషం తేడా అంటే అది ఎటు ఇటుగానే. మరి కుటుంబం అంతా కూడా చూడండి, గ్రామంలో వచ్చి చేసినటువంటి బంధువులు కానీ ఇతర గ్రామస్తులు కానీ అందరూ కూడా చాలా సంతోషంగా మరి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇప్పటి వరకు వెయిట్ చేశారు. అయిపోయింది. మనోడు సరళ సంతోషం ఆపుకోలేకపోతున్నారు. మరి మా వాడు ఏదో చెప్తున్నాడు, ఒకసారి వినండి.
Like, subscribe.
అది మనవాడు చెప్పినట్టు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పూజారి వారు ఊగిన తర్వాత గరగలు ఊపుతారు. గరగలు ఊపి పూజారి ఊపిన తర్వాత మనకి ఉయ్యాల కార్యక్రమం జరుగుతుందండి. మరి డీజే డ్యాన్స్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ గుడి ఏంటంటే పొలాల్లో ఉంటుంది. పొలాల్లోకి వెళ్ళిన తర్వాత మనకి తర్వాత భోజనాలు అన్నీ దర్శనాలు జరిగి రెండో రోజు మరి మొక్కుబడి ఉన్నటువంటి పోతులు ఉంటే వేసుకొని అదే స్తంభాలు మీరు ముందాక చూపిన స్తంభాలు అనేవి మళ్ళీ తీసేయడం జరుగుతుంది. Please subscribe.